ఇంటి పేపర్స్ ని లోన్ పెట్టుకోవడానికి బాలుకి ఇచ్చిన సత్యం, ఈవెంట్ ప్లానర్ గా లక్షలు సంపాదించి ప్రభావతికి ఇచ్చిన మీనా. ఇంతకు ఏం జరిగింది? అసలు ఇంటి పేపర్స్ ని లోన్ పెట్టుకోవడానికి బాలుకి ఎందుకు సత్యం ఇచ్చాడు? మరి ఈవెంట్ ప్లానర్ గా లక్షలు సంపాదిస్తుంటే ప్రభావతికి ఎందుకు ఇస్తుంది మీనా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే బాలు వేసిన ప్లాన్తో ఇంకా మనోజు ప్రభావతి ఇద్దరూ దొంగతనం చేశారన్న విషయం బయటపడిపోతుందని ప్రభావతి మూర్ఖత్వానికి పరాకాష్ఠగా తన చేతుల్నున్న గాజులు కాస్త తీసి మీనా మొహం మీద విసిరేస్తుంది. మీరు ఈ బంగారం కోసమే కదా ఇన్ని ప్లాన్లు వేస్తున్నారు, నేను నా కొడుకు ఏ తప్పు చెయ్యకపోయినా నువ్వు కావాలనే మమ్మల్ని దోషుల్ని చెయ్యాలని ఇదంతా చేస్తున్నావు కదరా బాలు, నీకు నీ భార్యకి కావాల్సింది బంగారం అంతే కదా అని చెప్పి తన చేతుల్లో ఉన్న గాజులు కాస్త మీనా మొహం మీద విసిరేసి ఇంకా అక్కడి నుంచి కాస్త ప్రభావతి వెళ్ళిపోతుంది. ఇంకా సత్యమైతే ప్రభావతి వెళ్ళడంతో ప్రభావతి వెనకాల వెళ్ళి కొట్టినంత పని చేస్తాడు. నీకు అసలు బొద్దుందా? బొద్దుండే చేస్తున్నావా? చిచి, నీలాంటి దాంతో ఇన్ని సంవత్సరాలు ఎలా ఉన్నానో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా సత్యం గసురుకుని అసహించుకుని ఇంకా నాతో మాట్లాడుకో అని చెప్పి అక్కడి నుంచి కాస్త కిందకు వచ్చేస్తాడు. ప్రభావతి సత్యం మొహం మీదే తలుపు వేసేసి ఇంకా గదిలోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోవడంతో ఏంటి ప్రభావతి ఇంకా కిందకు రాలేదు అంటే ఈ గొడవ అంతా కూడా మధ్యాహ్నం జరిగిన సాయంత్రం వరకు ప్రభావతి కిందకు రాదు. ఎందుకంటే ప్రభావతి గదిలోనే ఉండి కూర్చుని కామాక్షితో సరదాగా ఊసులాడుకుంటూ ఉంటుంది. నేను గదిలోనే ఉండిపోయాను, వాళ్ళు నా గురించి కంగారు పడుతూ ఉంటారు అని చెప్పనగానే, ఎందుకు వదినా తప్పు నువ్వు చేసి అన్నయ్యని మీనాని బాలుని బాధపడతావు? మీరు చేసింది తప్పు కదా, వాళ్ళ బంగారం తీసుకుని నువ్వెందుకు ఇలాంటి పని చేస్తున్నావు అంటూ మాట్లాడేసరికి ఇంకా నువ్వు ఎప్పుడు నన్నే తప్పు పడతావా అనగానే, తప్పు చేసింది నువ్వైతే నిన్నే తప్పు పడతాను, నువ్వు గనక తలుపు తీసుకుని కిందకొచ్చి వాళ్ళతో మాట్లాడకపోతే నేనే వచ్చి బంగారం మీరే అమ్మేశారని చెప్తాను అని చెప్పి కామాక్షి అనేసరికి సర్లే నేనే వచ్చి చెప్తానులే అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త అంటుంది. అలా అనేసరికి కిందకొచ్చి మాట్లాడుతుంది. మాట్లాడేసరికి ఇంకా బాలు ఎప్పట్లాగే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి మీనా బాలు ఒకరోజు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ బంగారం కనుక ఉండుంటే మనం ఏదో ఒక కారు తీసుకుని చక్కగా కార్ డ్రైవింగ్ స్కూల్ పెట్టేవాళ్ళం కదండి, ఏయో 2-3 కార్లు కలిసి పెట్టి మనం చక్కగా పైన రూము కట్టుకునే వాళ్ళం. ఏంటో మనం ఏమనుకున్నా ఏమీ కలిసి రావడం లేదు అని చెప్పి మీనా బాలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మాటలు కాస్త సత్యం వింటాడు. విని ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే అందరూ హాల్లో ఉండగానే మీ అందరికీ ఒకటి తెలియజేయాలి అని చెప్పి, ఇవి ఇంటి పేపర్స్ బాలు కోసం ఇస్తున్నాను. ఎందుకంటే బాలు చిన్న car, second hand car showroom పెట్టాలని అనుకుంటున్నాడు. అందుకని వాడి బంగారం ఎలాగా లేదు, అందుకోసమని ఇంటిని తాకట్టు పెట్టుకుని కారు షోరూమ్ పెట్టుకోమని చెప్తున్నాను అని చెప్పనేసరికి, అది కాదు, అదేంటి వాడికెందుకు ఇస్తారు అంటూ మాట్లాడేసరికి, వాడికెందుకు ఇస్తారు అని నువ్వంటావేంటి, వాడు ఏం చేసినా ఆలోచించి చేస్తాడు, నీలా నాశనం అయితే చెయ్యడు అని చెప్పి సత్యం అంటాడు. ఈ ఇల్లు అమ్మ పేరు మీద ఉంది కదా అనగానే, మీ అమ్మ పేరు మీద ఉంటే మీ అమ్మ ఏమీ ఇల్లు కట్టించలేదు, నేను కట్టించాను, నాకు నచ్చిన వాడికి ఇచ్చుకుంటాను అని చెప్పనేసరికి, ఇచ్చుకుంటే ఇచ్చుకోండి అంకుల్, అందులో తప్పేముంది, బాలు కష్టపడతాడు, బాలు కష్టానికి తగ్గ ప్రతిఫలం ఎలాగా ఉండడం లేదు, తనేమన్నా తను ఇంటి కాగితాలు తీసుకుని ఏమన్నా పట్టుకుని వెళ్ళిపోతాడా ఏంటి అంటూ మాట్లాడేసరికి సరే అని బాలు కాస్త తీసుకుంటాడు, లోన్ పెట్టుకుంటాడు. లోన్ పెట్టుకుని కార్లు చిన్న ఒక 4-5 కార్లు తీసుకుని కార్లని తిప్పుకుంటూ ఉంటాడు. తిప్పుకుంటూ వచ్చిన డబ్బులల్లా ఈఎంఐలకి కట్టుకుంటూ కొన్ని కొన్ని డబ్బులు పోగేస్తూ ఉంటాడు. ఇంకా మీనా బాలుకి ఏదో రకంగా సహాయం చేయాలి అన్న ఉద్దేశంతో మీనా కాస్త ఏం చేస్తుందంటే, ఇంకా ఇంతకు ముందు ఆల్రెడీ పెళ్లికి ముందు మీనా ఒకరి దగ్గర ఈవెంట్ ప్లానర్గా అంటే ఏమన్నా డెకరేషన్స్ ఏమైనా ఉంటే చేసేది కదా. సో అతను కనిపిస్తే అతన్ని అడుగుతుంది, సార్ ఏదైనా ఉంటే చెప్పొచ్చు కదా, ఈవెంట్స్ ఏమన్నా చేస్తాను అని చెప్పాను. కానీ నువ్వు ఇంకా పెళ్లి తర్వాత చేయడం మానేసావు అనుకుంటున్నానమ్మా మీనా, నువ్వు చేస్తున్నావా? చేస్తున్నానన్న విషయం నాకు ఒక మాట చెప్పుంటే ఈ పాటికే ఇద్దరం కలిసి చేసుకునే వాళ్ళం కదమ్మా. నేనే మొన్ననే ఒక మనిషిని పెట్టాను, తను చేస్తుంది కానీ ఎదుటి వాళ్ళకి నచ్చడం లేదు, నువ్వు చేసే పని నాకు బాగా నచ్చుతుంది అని చెప్పి ఈవెంట్ ప్లానర్ కాస్త చెప్తాడు. అవునా సార్ అని చెప్పాను కానీ, సరేనమ్మా మీనా, ఈసారి ఏమైనా ఉంటే ఖచ్చితంగా నీకే చెప్తాను, నీ నెంబరు అదేనా అని చెప్పనేసరికి, అది కాదు సార్, అది మా అమ్మ దగ్గర ఉండిపోయింది, ఇది నా నెంబరు అని చెప్పి తన దగ్గర ఉన్న చిన్న ఫోన్ నుంచి నెంబర్ ఇస్తుంది. ఏంటమ్మా మీనా ఇంకా చిన్న ఫోనే వాడితే ఎలాగా, వాళ్ళకి ఏమైనా డెకరేషన్స్ అవి చూపించాలి అంటే పెద్ద ఫోను ఉండాలి, నువ్వు ఇంతకు ముందు చేసిన డెకరేషన్స్ అన్నీ ఫోటోలు తీసుకుని ఉంచుకోవాలమ్మా అని చెప్పనేసరికి, ఈసారి తీసుకుంటానులేండి అని చెప్పి చెప్తుంది మీనా. చెప్పిన తర్వాత ఇంకా ఆ రోజు అయిపోతుంది. ఇంకా మరుసటి రోజు ఒక పుట్టినరోజు పార్టీ వస్తుంది. వచ్చేసరికి మీనా కాస్త వెళ్ళి ఆ పుట్టినరోజుకి డెకరేషన్ సింపుల్గా చేయాలి కానీ నీట్గా ఉండాలి అనేసరికి మీనా కాస్త వెళ్ళి అదంతా డెకరేట్ చేస్తుంది. డెకరేట్ చేసేసరికి అక్కడికి వచ్చిన వాళ్ళకే ఒక పెళ్ళి అంటే పెళ్ళి ఏదో ఉండేసరికి వాళ్ళకి కూడా డెకరేషన్ బాగుంది కదా అని చెప్పి, ఎవరు చేశారు ఈ డెకరేషను అని చెప్పాను కానీ తెలిసిన అమ్మాయి చేసింది అని చెప్పనేసరికి, అయితే తన నెంబర్ ఇవ్వండి అని చెప్పి ఆ వచ్చిన వాళ్ళు కాస్త మీనా నెంబర్ తీసుకుంటారు. మీనా నెంబర్ అంటే మీనా నెంబర్ కాదు, అతను ఉన్నాడు కదా, అతని నెంబర్ తీసుకుంటాడు. అతనే కదా మీనాని పురమాయించిన వాడు. అతని నెంబర్ తీసుకునేసరికి అతను కాస్త మీనాకు ఫోన్ చేస్తాడు. అమ్మ మీనా, మొన్న నువ్వు పుట్టినరోజు ఫంక్షన్ చేసావు కదా, అక్కడికే ఎవరో పెళ్లి వాళ్ళు వచ్చారంట. వాళ్ళు కాస్త నువ్వు చేసిన డెకరేషన్ వాళ్ళకి నచ్చి పెళ్లి మండపానికి డెకరేషన్ చెయ్యాలంట అమ్మ మీనా అని చెప్పనేసరికి, అవునా సరే అంకుల్ సరేనండి అని చెప్పనేసరికి, ఎక్కడా పెళ్ళి ఎప్పుడు అని చెప్పాను కానీ నేను మళ్ళీ కనుక్కుని నీకు ఫోన్ చేస్తానమ్మా, కుదిరితే నీ నెంబరే ఇస్తాను, నా ఫోన్లో ఒక్కొక్కసారి సిగ్నల్ ఉండడం లేదు, వాళ్ళే నాకు చాలాసార్లు ఫోన్ చేశారంట, ఇంకా చివరిసారిగా ఒకసారి చేద్దాము అన్న ఉద్దేశంతో చేశారంటమ్మా అని చెప్పనేసరికి సరేనండి అని చెప్పి ఇంకా మీనా నెంబర్ కాస్త వాళ్ళకి ఇచ్చేసరికి వాళ్ళు డైరెక్ట్గా మీనాకి ఫోన్ చేస్తారు. మీనాకు ఫోన్ చేసేసరికి మీనా కాస్త ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర కావాల్సిన అడ్వాన్సు అంతా కూడా తీసుకుని మీనాయే చేసుకుంటుంది. అమ్మ మీనా, నేను కొన్ని రోజులు ఊర్లో ఉండడం లేదు, నేను మా అమ్మాయి దగ్గరికి వెళ్తున్నాను, ఎప్పుడు వస్తానో కూడా తెలీదు, నాకు ఎవరైనా ఫోన్లు చేస్తే నీ నెంబర్ ఇచ్చేస్తాను, డైరెక్ట్గా వాళ్ళతో నువ్వే మాట్లాడుకుని ఈవెంట్స్ అవి నువ్వే చేసుకోమ్మా అని చెప్పాను. కానీ మీరు లేకుండా ఎలా సార్ అని చెప్పనేసరికి, ఏం కాదమ్మా నువ్వు మాట్లాడగలవు, మాట్లాడు, ఏమవుతుంది, వాళ్ళు ఏమన్నా కొడతారా తిడతారా, అయినా నువ్వు చక్కగా మాట్లాడతావు కదా, ఎదుటి వాళ్ళు మనసు నొప్పించకుండా ఎంతో సంతోషంగా వాళ్ళు మనసులో హ్యాపీగా ఫీల్ అయ్యేటట్టే కదా మాట్లాడతావు అని చెప్పి ఇంకా చెప్పేసరికి సరేనండి అని చెప్పి ఇంకా మీనా అప్పటి నుంచి కూడా ఆయన వెళ్ళిపోయిన తర్వాత వచ్చినవన్నీ కూడా తనే చూసుకుంటూ ఉంటుంది. ఇంకిక్కడ బాలు ఒక 3 కార్లు కొంటాడు. సెకండ్ హ్యాండ్ కార్లు 3 కార్లు కొని ఒక 3 డ్రైవర్ని పెట్టి కార్లు తిప్పిస్తూ ఉంటాడు. ఎవరికైనా లాంగ్ డ్రైవ్లకి వెళ్ళాలన్నా దూరంగా అంటే పెళ్ళిళ్ళకి వెళ్ళి ఉంటూ ఉంటారు. అలాగే తీర్థయాత్రలు కూడా ఇప్పుడు బస్సులకి ట్రైన్లకి చాలా ఇబ్బంది అవుతుందని బస్సు ఎక్కడికక్కడ కార్లు ఉంటే అన్ని చోట్లకి వెళ్ళొచ్చు, మన చేతిలో డ్రైవర్ ఉంటే కొంచెం రెస్ట్ తీసుకున్నా పర్వాలేదని ఇంకా వెళ్తూ ఉంటారు కదా. సో వాటికి ఇంకా ఎలా కుదిరితే అలా పంపిస్తూ ఉంటాడు బాలు అయితే. అలా 3 కార్లు తిరుగుతూ ఉంటాయి. బాలు కారు బాలుకు ఉంటుంది. ఇంకా అలా కొద్ది కొద్దిగా బాలు కాస్త అంచెలంచెలుగా ఎదుగుతూ 3 కార్లు కాస్త 4 కార్లు, 4 కార్లు కాస్త 5 కార్లు, అలా కొద్ది కొద్దిగా కార్లు కొనడం మొదలు పెడుతూ ఉంటాడు. ఇంక ఇక్కడ మీనా అయితే ఇలా ఈవెంట్స్ అవి వచ్చాయి కదా, వచ్చిన తర్వాత ఫస్ట్ నెలంతా కూడా 2-3 ఈవెంట్స్ చేయడంతో బాగా వస్తాయి డబ్బులు. బాగా వచ్చేసరికి ఇంక 1,00,000 రూపాయలు కాస్త రావడంతో ఇదిగోండి అత్తయ్య 1,00,000 రూపాయలు అని చెప్పి 1,00,000 రూపాయలు చేతికిస్తుంది. ఇచ్చేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. నాకెందుకు ఇస్తున్నావు అని చెప్పనగానే నేను సంపాదించింది మొదటి సంపాదన, ఈవెంట్స్ చేయడం మొదలు పెట్టాను. ఈ నెలలో వచ్చిన లాభం 1,00,000 రూపాయలు. లాభం కాదు, మొత్తం 1,00,000 రూపాయలు నాకు ఈవెంట్స్ చేయడానికి వచ్చింది. ఖర్చులన్నీ పోను నాకు అవి మిగిలాయి అత్తయ్య అని చెప్పి ఇంకా 1,00,000 రూపాయలు కాస్త ప్రభావతి చేతికిస్తుంది. ప్రభావతి తెగ మురిసిపోతూ ఉంటుంది. ఏంటి మీనా నాకు 1,00,000 రూపాయలు తీసుకొచ్చి ఇచ్చింది, అయినా మీనాని ఎప్పుడూ నేను మనిషిలా చూసిందే లేదు. కానీ మీనా మాత్రం నన్ను అత్తగారిలా కాకుండా ఒక అమ్మలా చూసి నాకు డబ్బులు ఇచ్చింది అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త అనుకుంటుంది. అప్పటి నుంచి కూడా మీనా ఆలస్యంగా వచ్చినా, మీనా ఏమైనా బయట పని మీదకి వెళ్ళినా ఇంకా ప్రభావతి ఏమాత్రం మీనాను ఏమీ అనదు. లేటుగా వచ్చినా కానీ రోహిణి చేత లేదంటే రవి చేత ఎవరొకళ్ళ చేత వంట చేపించడం చేస్తూ ఉంటుంది. ఇంకా అది చూసిన సత్యం అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. మీనాకైతే మంచి గుర్తింపు వచ్చింది. మీనా అయితే చాలా సంతోషంగా ఉంది. ఇంతకు మించిన ఆనందం ఏం కావాలి? ప్రభావతి ఎప్పటికైనా మీనాను కోడలుగా అంగీకరించాలి అనుకున్నాను. కానీ ఈ రకంగా మీనాను కోడలుగా అంగీకరిస్తుందని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా ప్రభావతి కాస్త అలానే ఉంటుంది. ఇంకా రోహిణి, ఏంటి అత్తయ్యకి నా మీద ప్రేమ తగ్గి మీనా మీద ప్రేమ పెరుగుతుంది, అయినా ఈవెంట్లు చేస్తే ఇంత డబ్బు మిగిలిపోతుందా? నేను ఎన్నోసార్లు ఎన్నో ఈవెంట్లకు వెళ్ళాను, ఎక్కడా నాకు ఇంత డబ్బు మిగలలేదు. అయినా ఎంతొచ్చినా వర్ధన్ గాడికి ఇవ్వడమే సరిపోతుంది. ఏంటో నా పరిస్థితి. అయినా ఒక తప్పు చేస్తే ఆ తప్పును కప్పిపుచ్చడానికి ఎన్నో తప్పులు చేయాల్సిన పరిస్థితి వస్తుంది అని చెప్పి ఇంకా అనుకుంటుంది. ఇంక ఇక్కడ ప్రభావతికి ప్రతీ నెల కూడా 1,00,000 రూపాయలు, ఒక 20,000, 30,000, 50,000 అది ఎంతో కొంత పట్టుకొచ్చి ఇస్తూ ఉంటుంది మీనా అయితే. ప్రభావతి అయితే నేను ఎందుకు చెడ్డదానిగా మారాలి, నేను మంచిదానిగా ఉంటాను. పాపం మీనా బంగారాన్ని మనోజ్ గాడు అమ్మేసుకున్నాడు. ఆ రోజు అప్పుడు గొడవ పెట్టారు, మళ్ళీ ఏ గొడవ చెయ్యలేదు, అందుకని వాళ్ళనెందుకు నేను ఇబ్బంది పెట్టాలి అని చెప్పి మీనా ఇచ్చిన డబ్బులన్నీ కూడా ఒక చోట దగ్గర పెడుతుంది. అప్పటికి సత్యం కూడా మాట్లాడు. ఎందుకంటే ఎప్పుడైతే బంగారం విసిరేసిందో అప్పటి నుంచి సత్యం ప్రభావతిని కొంచెం దూరమే పెడతాడు. సత్యం మాట్లాడడం మానేస్తాడు. కానీ ప్రభావతి మీనా ఇచ్చిన డబ్బులన్నీ ఒక చోట జాగ్రత్తగా పెట్టి ఒక 5 లక్షలు అయ్యేసరికి మీనా కోసం పుస్తెల తాడు, గాజులు, చౌలీలు ఏవైతే పోయాయో అవన్నీ కూడా కొని తీసుకొచ్చి మీనా అని చెప్పనేసరికి ఏంటత్తయ్య అని చెప్పనగానే ఇలా రా అని చెప్పి ఇంకా మీనా చేత బాలు అని చెప్పనేసరికి ఏంటి ప్రభావతమ్మ అని చెప్పనగానే ఇంకా మీనా ప్రభావతి తీసుకొచ్చి ఇచ్చినవన్నీ కూడా తీసుకొచ్చి ఇంకా బాలు చేత మీనాకు ఇవ్వు అని చెప్పి బాలు చేతిలో ఒక బాక్స్ పెడుతుంది. ఏంటిది అని చెప్పి అందరూ కూడా చూస్తూ ఉంటారు. బాక్స్ ఓపెన్ చేసి చూసేసరికి అందులోకి మీనాకు పుస్తెల తాడు, అలాగే సూత్రాలు, చౌలీలు, గాజులు అన్నీ కలిపి బాక్స్లో ఉంటాయి. అదంతా చూసి ఒక్కసారిగా బాలు అలా కుర్చీలో పడిపోతాడు. ఇదేంటి, ఎప్పుడు బంగారం చూసినా ఏం చూసినా నేను పడిపోతాను కదా, ఇదేంటి వీడు పడిపోయాడు అని చెప్పి అనుకుని ఒరే బాలు ఒరే బాలు అంటూ ప్రభావతి పిలుస్తుంది. పిలిచేసరికి బాలు అలా స్టన్ అయిపోయి చేతులు అలా పెట్టుకుని ఉండిపోతాడు. ఎందుకంటే ప్రభావతి ఎప్పుడు తీసుకోవడమే తప్ప ఇవ్వడం చేత కాదు కదా అని చెప్పనేసరికి ఇంకా ప్రభావతి అలా ఇచ్చేసరికి బాలు కాస్త అలా చూసి ఏంటి ప్రభావతమ్మ నువ్వేనా ఇదంతా చేసింది అని చెప్పి అనుకుంటూ ఉండగానే నేనే రా, మీనాకు బంగారం లేదు కదా, అందుకే మీనా నాకు అప్పుడప్పుడు ఇచ్చిన డబ్బులన్నీ దాచిపెట్టి మీనాకు ఇచ్చిన డబ్బులే మీనాకు బంగారం కొన్నాను, నేనేమీ సంపాదించినవి కాదు అనగానే అవన్నీ మీకోసం ఇచ్చినవి అత్తయ్యా అని చెప్పనేసరికి నా కోసం నాకేం ఖర్చులుంటాయి, అన్నీ ఇంట్లో అన్నీ మీరే చూసుకుంటున్నారు కదా, నాకంటూ ఏ ఖర్చులు లేవు అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త అంటుంది. ప్రభా నువ్వేనా ఇది అని చెప్పనేసరికి ఏంటండి ఎప్పుడూ ఒకేలా ఉంటారనుకున్నారా, మీనా నేను ఎంతలా టార్చర్ పెడుతున్నా గానీ మీనా నా మీద అంత ప్రేమ చూపించినప్పుడు మరి నేను మీనా మీద కొంచెం ప్రేమ కూడా చూపించలేనా? అందుకే మీనా నా కోసం ఇచ్చినవన్నీ కూడా నేను దాచిపెట్టి మీనాకు చేయించాను. నా చేతిలోనే కదా అవి పోయాయి. అప్పుడేదో మూర్ఖత్వంతో నేను కోపంతో మీనాను ఏదో అన్నా గానీ మీనాదేమీ మనసులో పెట్టుకోకుండా తను డబ్బులు సంపాదించడం మొదలవ్వడంతో నాకు ఎంతో కొంత డబ్బులు ఇస్తూ మీనా నాకు గొప్పతనాన్ని ఇచ్చింది. అలాంటి తప్పుడు నేను మీనా గురించి ఆలోచించాలి కదా, అందుకనే మీనా గురించి ఆలోచించాను కాబట్టే మీనాకు నా వల్ల పోయిన నగలన్నీ తిరిగి చేయించాను అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త అనేసరికి ప్రభావతిలో వచ్చిన మార్పుకి సత్యం అయితే అప్పటి నుంచి ఆ క్షణం నుంచి కూడా ప్రభావతితో మాట్లాడడం మొదలు పెడతాడు. ప్రభావతితో మాట్లాడుతూ ఉంటాడు సత్యమైతే. ఇంకా అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత మీనా సంపాదించడం మొదలు పెడుతుంది. బాలు కూడా చక్కగా కార్లు వ్యాపారం పెట్టి ఇంటి కాగితాలు ఇడిపించేసి సత్యానికి ఇచ్చేస్తాడు. అదేంట్రా డబ్బులన్నీ పోగేసినప్పుడు నువ్వు పైన రూమ్ కట్టుకోవచ్చు కదా, మరి ఇంటి కాగితాలు ఎందుకు ఇడిపించేసి ఇచ్చేసావు అనగానే, మీరు నా మీద ఎంతో నమ్మకంతో ఉన్న ఇద్దరు కొడుకుల్ని కూడా కాదని నాకు ఇంటి కాగితాలు ఇచ్చారు. మరి అలాంటి తప్పుడు మీరు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను పొమ్ము చేసుకోకూడదు కదా నాన్న. ఇంటిదేముంది, ఇప్పుడు కట్టుకుంటాను. ఇప్పుడు కట్టుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు. అందుకే ఇప్పుడు ఇల్లును కట్టుకోవడానికి డబ్బులు పోగేసుకుంటాను. పైగా నా చేతిలో నా కారు కాకుండా 5 కార్లు ఉన్నాయి. 5 కార్లు తిరిగితే నెల వచ్చేటప్పటికో 2 నెలలకో డబ్బులు సంపాదించి ఆ కార్లకు వచ్చిన లాభం మీద నేను ఇల్లు ఈజీగా కట్టుకోగలను. మీనాను కూడా సంతోషంగా చూసుకోగలను. మీనా కూడా నాకు ఎంతో ప్రేమగా ఏ కారు కొనిపెట్టింది. మీనా కోసం నేను ఏమీ చేయలేకపోతున్నాను. బంగారం కొనిపెడదామంటే అమ్మకిచ్చిన డబ్బులు కాస్త మీనాకు బంగారం కొని ఇచ్చేసింది. ప్రభావతమ్మ కూడా మీనా మీద అంత ప్రేమ చూపించింది అని చెప్పనేసరికి, అదేంటండి మీరు నా మీద ప్రేమ చూపించట్లేదా ఏంటి? ఎలా ఉండేవారు ఎలా మారారు? మిమ్మల్ని అందరూ మెచ్చుకునేటట్టుగా ఉన్నారు. మీనా బాలు ఇద్దరూ చాలా చక్కగా చూడ చక్కగా ఎంతో పని చేసుకుంటున్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు అనే మంచి పేరు ఉంది అంటూ మీనా అనేసరికి ఇంకా మీనా బాలు చాలా సంతోషంగా ఉంటారు. బాలు అన్నట్టుగానే 2-3 నెలలు గడిచేసరికి ఇంకా పైన రూమ్ కట్టేస్తారు. రూమ్ కట్టేసేసరికి రూమ్ కట్టేసి ఆ రూము ఓపెనింగ్కి సుశీలమ్మని పిలిచేసరికి సుశీలమ్మ కాస్త వస్తుంది. నువ్వు అనుకున్నట్టుగానే రూమ్ కట్టేశావరా బాలు, నువ్వేమన్నా సహాయం చేసావా సత్యం అనగానే, నేనెక్కడ సహాయం చేశానమ్మా, వాడే తీసుకున్న ఇంటిని కాస్త తిరిగి కట్టేశాడు అని చెప్పి ఇంటిని కట్టడం కోసం వాడు నా దగ్గర తీసుకున్న కాగితాలు కూడా తిరిగి ఇచ్చేశాడు అని చెప్పనగానే, బాలు ఏదైనా చక్కగా చేసుకుంటాడురా, బాధ్యతగా చేసుకుంటాడు అని చెప్పి ఇంకా సత్యం కాస్త సత్యము ఇటు సుశీలమ్మ మెచ్చుకుంటారు. అవునత్తయ్య అని చెప్పి ప్రభావతి కూడా మాట కలిపేసరికి, ఏంట్రా ప్రభావతి ఎలా మాట్లాడుతుంది అని చెప్పి అనగానే, అదే కదా అర్థం కావట్లేదు, ప్రభావతిలో కూడా చాలా మార్పు వచ్చింది. మీనా బాలు ఇద్దరు కూడా చూడ చక్కగా చేసుకుంటున్నారు. ప్రభావతిలో కూడా నాకు ఇంత మార్పు రావడం చాలా ఆశ్చర్యంగా ఉంది అని చెప్పనేసరికి, ఎప్పుడూ ఒకేలా ఉంటానేంటత్తయ్య, పిల్లలు మారుతున్నప్పుడు నేను మారాలి కదా, ఎన్ని రోజులని బాలుని ద్వేషంగా చూస్తాను, నేను వాడి తల్లినే కదా
అంటూ ప్రభావతి మాట్లాడేసరికి ఒక్కసారిగా సుశీలమ్మ ఇటు సత్యం ఇద్దరూ కూడా షాక్ అయినట్టు ఉంటారు. ఏంటి ప్రభాలో ఎంత మార్పా అని చెప్పాను కానీ, అవునమ్మా ఈ మధ్య మీనాకు బంగారం కూడా కొనింది. మీనా అప్పుడప్పుడు ఇచ్చిన డబ్బులు దాచిపెట్టి మీనాకు పోయిన గాజులు, చెవులీలు, అలాగే పుస్తెల తాడు కూడా కొనిపెట్టింది అని చెప్పాను. కానీ ప్రభావతిలో ఏ మార్పు అయితే రావాలి అని కోరుకున్నానో అదే మార్పు వచ్చిందనుకుంటా. ఇంకా మీనాకు మంచి రోజులు వచ్చినట్టే సత్యం అని చెప్పాను. కానీ అవునమ్మా, మీనాని ఇంటి కోడలుగా తీసుకొచ్చినప్పుడు బాలుకి భార్యగా మంచి పని చేశాను అనుకున్నాను. కానీ ప్రభావతి ఆరళ్ళు తట్టుకోగలదా మీనా అనుకున్నాను. కానీ ఆటుకి పోటుకి అన్నింటికి కూడా తట్టుకుంది మీనా. అలాంటి తప్పుడు మీనాను నేను బాధ పెట్టకూడదు కదా, అందుకే మీనాని జాగ్రత్తగా చూసుకుంటుంది ప్రభావతి అని చాలా సంతోషపడ్డాను. ప్రభావతిలో ఈ మార్పు రావడం చూసి నువ్వు కూడా సంతోషపడతావని బాలు ఇలా రూమ్ కట్టించాడనగానే నిన్నే పిలుద్దాము అని చెప్పాడు. వెంటనే నీకు ఫోన్ చేసి పిలిపించేశాను అని చెప్పనేసరికి మంచిదిరా, బాలు మీనా ఎప్పటికీ సంతోషంగా ఉండాలి. మరి మనోజ్ గాడు ఏం చేస్తున్నాడు అనగానే వాడెప్పుడూ ఎదుటోళ్ళని కొంపలు ముంచడమే కదా. ప్రభావతిలో మార్పు రావడంతో మనోజ్ గాడికి ఎక్కడా ఆటలు సాగడం లేదు. కష్టపడి పని చేయాల్సింది. ఏ చిన్నదున్నా ప్రభావతి అస్సలు ఊరుకోవట్లేదుగా. ఇంతకుముందు వాడిని ప్రభావతి వెనకేసుకొచ్చేది, ఇప్పుడు అలా ఏమీ లేదు. ప్రభావతి ఎక్కడికక్కడ వాడికి మక్కిలిరగదనేటట్టుగానే చేస్తుంది అని చెప్పనేసరికి మంచి పని చేస్తుందిరా ప్రభ. ఇన్ని రోజులకి ప్రభాలో మార్పు వచ్చినందుకు సంతోషపడడంతో పాటు మనోజ్ను కూడా దారిలో పెడుతుంది. ఇంకింతకు మించి మనకు కావాల్సిందేముంది అని చెప్పి ఇంకా సుశీలమ్మ వాళ్ళు మాట్లాడుకుంటారు. అదేంటమ్మమ్మ బయటే ఉండిపోయారు రండి అని చెప్పాను. కానీ లోపలికి వెళ్ళేసరికి లోపల ఉన్నది ఒక్క గదైనా సరే గదిలో సోఫా, టీవీ అన్నీ కూడా పెడతాడు బాలు. చాలా చక్కగా చేసుకుంటారు. మామూలుగా అయితే ప్రభావతి వాళ్ళ రూమ్లో అన్ని పెట్టడానికి అస్సలు ఒప్పుకోదు. కానీ మీనా బాలు రెండు చేతులా సంపాదిస్తున్నారు కదా, వాళ్ళు సంపాదించిన డబ్బులు వారు కొనుక్కోవడంలో తప్పేముంది? ఇలా మనోజ్లా ఏమన్నా ఇంట్లోంచి ఏమన్నా పట్టుకుని వెళ్తున్నారా? ఎదుటి వాళ్ళు సొమ్ము ఏమన్నా వాడుకుంటున్నారా? వాళ్ళు కష్టపడిన డబ్బులే కదా వాళ్ళు ఖర్చు పెట్టుకుంటున్నారని ప్రభావతికి ఇచ్చేయి ఇస్తున్నారు కదా అని ప్రభావతి ఏ విషయం కూడా మాట్లాడదు. మాట్లాడకపోయేసరికి చాలా సంతోషంగానే ఇంకందరూ లోపలికి వెళ్ళి కూర్చుంటారు. మీనా రూమ్ చాలా బాగుంది. మామూలుగా బయట నుంచి చూస్తే అంత అనిపించట్లేదు కానీ లోపల మాత్రం స్వర్గంలా ఉంది. రవి మనము కూడా ఇలాంటి రూమ్ ఒకటి కట్టుకుందాము అని చెప్పాను. కానీ మీరెక్కడ కట్టుకుంటారు అని చెప్పాను. కానీ మా రూమ్నే డెవలప్మెంట్ చేసుకుంటాము, ఏముంది మా రూమ్లోనే మొత్తం అన్నీ చేంజెస్ చేసుకుంటే మా రూమ్ కూడా మీ రూమ్ లాగే రెడీ అవుతుంది అని చెప్పనేసరికి మంచి మాట అన్నావమ్మా, ఉన్నంతలోనే సర్దుకుని అక్కడే అక్కడే ఇంద్రభవనంలా చేసుకోవాలి అన్న నీ ఆలోచన చాలా బాగుందమ్మా శృతి అని చెప్పనేసరికి, అవునా గ్రాని, చాలా thanks గ్రాని, మీరు మా రూమ్ కూడా ఓపెనింగ్కి రావాలి అని చెప్పాను. కానీ తప్పకుండానమ్మా, మీలాంటి మంచి మనసున్న వ్యక్తి వస్తే మా రూమ్ కూడా చాలా బాగుంటుంది, అప్పుడు రవి నేను కూడా తొందరగా పిల్లలు కనేస్తామనేసరికి శృతి ఏం మాట్లాడుతున్నావు, నీకేమన్నా అర్థమవుతుందా అని చెప్పాను. కానీ తప్పేముందిరా, ఆ అమ్మాయి ఉన్నది ఉన్నట్టు మాట్లాడేస్తుంది, అలమరిక తెలియని అమ్మాయి, మనసులో ఒకటి బయట ఒకటి మాట్లాడే రకం కాదు, ఏముంటే అది బయటకు చెప్పేయడం అలవాటు కదా, అందుకే అలవాటు ప్రకారమే చేసినట్టుంది, ఏం కాదు ఏం కాదమ్మా శృతి, నువ్వు ఎప్పుడూ ఉన్నట్టుగానే ఉండు, ఏం బాధ లేదు, హ్యాపీగా అందరూ సంతోషంగా ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది అని చెప్పనేసరికి అదే ఆంటీ నేను అంటున్నాను అని చెప్పి ఇంకా చాలా సంతోషంగా ఉంటారు. ఈ లోపు మీనా కాస్త అందరికీ భోజనాలు పైకే తెచ్చేస్తుంది. ఎందుకమ్మ మీనా కిందకే తినేవాళ్ళం కదా అంటూ సుశీలమ్మ అనగానే, ఎందుకు ఈ ఇంట్లో భోజనాలు అందరూ కలిసి ఒక చోట కూర్చుని తింటే బాగుంటుంది కదమ్మమ్మ, అందుకే పైకే తీసుకొచ్చేసామని ఎంతో సంతోషంగా ఉంటుంది. మీనా బాలు ఇలా సంతోషంగా ఉండడం చూసి తట్టుకోలేకపోతారు. ఇంకా రోహిణి ఇటు మనోజ్ అయితే ఎప్పుడు వాళ్ళ లిస్టులో ప్రభావతి కూడా ఉంటుంది. కానీ ఎప్పుడైతే మీనా ప్రభావతికి ఒక విలువనివ్వడం, ప్రభావతిని గొప్పగా చూడడం, ప్రభావతి చేతిలో డబ్బులు పెట్టడం ఎప్పుడైతే మొదలు పెడుతుందో అప్పటి నుంచి మీనా మీద గౌరవం ప్రేమ కూడా పెరగడంతో ప్రభావతి మాత్రం వీళ్ళ ఎదుగుదలని చక్కగా ప్రోత్సహిస్తుంది. మనోజ్ రోహిణి మాత్రం వీళ్ళు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేకపోతారు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళు మాత్రమే బాగుండాలి అని కోరుకునే మనుషులు కదా, ఎదుటి వాళ్ళు బాగుండాలి అని కోరుకునే మనస్తత్వం వాళ్ళకి లేదు. సో ఈ రకంగా ఇంకా మీనా బాలు రెండు చేతులా సంపాదించడంతో పాటు ప్రభావతిలో మార్పు కూడా రావడంతో చాలా సంతోషపడతారు అందరూ కూడా. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ప్రభావతిలో ఇలాగే మార్పు వచ్చి మీనా రెండు చేతులా సంపాదిస్తుందని ప్రభావతి మీనాకు సపోర్టుగా ఉండడంతో పాటు బాలు కూడా చక్కగా ఎదిగేటట్టుగా మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేం పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో ముందుగా చూడగలుగుతారు. Thank you for watching.